కట్ చేసిన ఉల్లిపాయలు, టమోటాలు, సాల్ట్, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, ధనియాలు, కారం, పసుపు, ఉడికించిన కోడిగుడ్లు, ఆలు. కట్ చేసిన కొబ్బరి ముక్కలు, వెల్లుల్లి, ధనియాలు మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టి తగినంత నూనె పోసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత కరివేపాకు వేయాలి. ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆ పౌడర్ని అందులో వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కట్ చేసుకున్న టమాటాలు వేయాలి. టమాటా ముక్కల్ని కూడా కాసేపు ఫ్రై చేసుకోవాలి మెత్తపడే వరకు. తగినంత ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. టమాటాలు మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తగినంత కారం, పసుపు, వేసుకొని ఫ్రై చేయాలి.
కొంచెం స్మాష్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్లో టమాటా, ఆనియన్ ఇవన్నీ కొద్దిగా ఉడకనివ్వాలి. మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. మూత తీసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేయాలి. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. మూత పెట్టి కాసేపు మగ్గించాలి. తగినన్ని వాటర్ పోసుకొని ఉడకపెట్టిన కోడిగుడ్లను వేసుకోవాలి. ఒకసారి ఉప్పు చెక్ చేసుకుని తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. సింపుల్ మసాలాతో ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు బంగాళదుంప కర్రీ రెడీ.